హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక Meesho నుంచి నేను 10 డిఫరెంట్ వెరైటీ, 10 or 11 అనుకుంటా అండి. సో చెప్తాను, నేను కౌంట్ చేద్దాం, మీతో పాటు నేను కూడా కౌంట్ చేస్తాను. బ్యూటిఫుల్ దుపట్టా కలెక్షన్స్ని ఇటు మీరు లాంగ్ గౌన్స్ మీదకి వేసుకోవచ్చు, రెగ్యులర్ యూజ్లో ఏదైనా కుర్తీ బాటమ్ ఉంటే వాటికి కూడా దుపట్టా లాగా కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ అయితే కనుక చేసుకోవచ్చు అనమాట. అలాంటి కలెక్షన్స్ అన్నింటినీ కూడా ఈరోజు మీకు షేర్ చేయడానికి నేను 10 to 11 different varieties అయితే కనుక తీసుకొచ్చానండి. సో వాటిని అయితే కనుక వన్ బై వన్ నేను మీకు ఇప్పుడు ఒక్కొక్కటిగా షేర్ చేస్తాను. సో అన్నిటి లింక్స్ అయితే కనుక మనకి చాలా క్లియర్గా డిస్క్రిప్షన్లో అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు చూసుకోండి, ఇందులో ఏది నచ్చినా కానీ అయితే కనుక మిస్ చేసుకోవాల్సిన అవసరమే లేదు, అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. అండ్ వీటిలో కూడా కొన్నిట్లోనండి సింగిల్స్ ఉన్నాయి, కొన్నిట్లోనేమో కలర్స్ అయితే కనుక అవైలబుల్గా ఉన్నాయి. సో నేను నాకు నచ్చినవి ఇట్లా మల్టీ కలర్స్ ఉండటం వల్ల ఏంటంటే ఒక 2-3 వాటికి కూడా మీరు మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవడానికి అయితే కనుక హెల్ప్ అవుతాయని అయితే ఆ ఆలోచనతో పెట్టినటువంటి కలెక్షన్స్ అనమాట. సో నచ్చిందనుకుంటే ఏదైనా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇది ఒక one of the most requested video అండి. చాలా రోజుల నుంచి కూడా కామెంట్స్లో అయితే కనుక తరచుగా నన్ను అయితే కనుక వీడియో చెయ్యమని అడుగుతున్నటువంటి కాన్సెప్ట్ అనమాట. సో డెఫినెట్గా అయితే కనుక నేను మీకు ఇస్తున్నాను. సో నాకు నచ్చిన వరకు అయితే మాత్రం అండర్ బడ్జెట్లో డిఫరెంట్ కలెక్షన్స్ని ఒక దుపట్టాని 2-3 లైక్ Dresses మీద కానీ గౌన్స్ మీద కానీ వాడుకునేలాగానే తీసుకొచ్చానని చెప్తానండి. జాగ్రత్తగానే నేను ఆలోచించి పెట్టాను. మీకు ఇంకేమైనా బెటర్గా ఉంటాయి వీటిలో కలర్ కాంబినేషన్స్ మీకు డ్రెస్సెస్కి కానీ లైక్ అట్లా అని అనుకున్నప్పుడు కూడా మీరు ఒకవేళ అలా కూడా చూస్ చేసుకుని కూడా తీసుకోవచ్చు అండి. అండ్ నా డ్రెస్ విషయానికి వస్తే ఇంతకుముందు నేను అమెజాన్ వీడియోస్ చేసేదాన్ని కదా అండి, అప్పుడు దానిలో తీసుకున్న డ్రెస్ అనమాట. మేబీ ఇది స్టాక్ ఇప్పుడు అవైలబిలిటీ ఉందో లేదో కూడా నాకు తెలీదు కాబట్టి నేను ఇవ్వలేకపోతానండి. అండ్ ఇదైతే కనుక మనకి ఇట్లాగా సాఫ్ట్ బెనారస్లో అయితే కనుక వచ్చినటువంటి దుపట్టా, అదే చెప్తున్నా, దీంట్లో ఇట్లా మనకి కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి. సో లేకపోతే మనకి సింగిల్ క్యాట్లాగే ఉంటే పక్కనే కలర్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా లైట్ వెయిట్ అండర్ బడ్జెట్లో అయితే కనుక మీకు మంచి కలెక్షన్స్ తీసుకొచ్చానండి. సో ఇవి మీకు మల్టీ యూజ్గా అయితే కనుక డైలీ యూజ్, ఆఫీస్ యూజ్ అట్లా సింపుల్గా వేసుకోవాలనుకున్నప్పుడు దుపట్టాస్ లాగా మీకు చక్కగా ఇవైతే కనుక హెల్ప్ చేస్తాయి. సో వీటన్నిటితో పాటుగా అండి నేను మీకు ఒక 2 డిఫరెంట్ కంటెంట్ని కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేసి అయితే కనుక తీసుకొచ్చాను. ఇదైతే కనుక షాల్ అండి. షాల్ టైప్లో మనం ఎవరికైనా గిఫ్టింగ్గా ఇవ్వాలన్నా యాక్చువల్గా ఈ సీజన్కి ఇది పనికి రాకపోవచ్చు, కానీ పెడుతున్నప్పుడు నాకు ఎందుకో ఇది కాశ్మీరీ స్టైల్ కదా, నాకు బాగా నచ్చిందనమాట, అందుకోసం తెప్పించాను. ఇప్పుడు దీంతో పాటు ఇది ఒకటి ఓపెన్ చేసేసి మీకు చూపించేస్తా స్టార్టింగ్లోనే. ఇప్పుడు దీని లింక్ కూడా మీకు నేను ప్రొవైడ్ చేస్తానండి. అండ్ ఇంకోటి ఏంటంటేనండి, 2 స్కార్ఫ్లు కూడా తెప్పించానండి. ఇది వరకు ఉన్న ప్రైస్ కన్నా కూడా ఇంకా కూడా ఇవి మనకి 15 రూపీస్ అయితే కనుక ప్రైస్ డ్రాప్ అయితే అయ్యాయి. అండ్ మెగా సేల్ కూడా వస్తుంది, కార్ట్లో వేసుకుని చెక్అవుట్ చేయండి. ఆ రోజు కూడా ఇంకెంతో కొంత ఇది మనకి తగ్గుతుందండి. రెండు కూడా చూపిస్తా అండ్ కట్టి కూడా చూపిస్తా, మీకు ఎట్లా యూజ్ అవుతుందో కూడా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేశాకనే దుపటాస్ అయితే కనుక షేర్ చేస్తాను. సో ఈ రెండు డిఫరెంట్ కంటెంట్స్ అయినా కానీ హెల్ప్ఫుల్ ఉంటాయని అయితే కనుక ఇక్కడే మీకు షేర్ చేయడానికి అయితే కనుక తీసుకొచ్చాను. సో డెఫినెట్గా అయితే కనుక ఇవి ముందు మనం ఫస్ట్ చూసేద్దాం, ఏది షాల్ అండ్ స్కార్ఫ్స్.
సో ఇక్కడితో అయితే కనుక నా డ్రెస్ డీటెయిల్స్ మీకు ఒక స్మాల్ ఇంట్రో కూడా అయితే కనుక ఇచ్చున్నాను కదా. ఇప్పుడు మనం ఫస్ట్ షాల్ చూసుకుందామండి. ఇది పెద్దవాళ్ళ గిఫ్టింగ్ కనైనా బాగానే ఉంటుందండి. Winter season, summer season, sorry winter season, rainy సీజన్లో కూడా బాగుంటాయి. రైనీ సీజన్లో సమ్ టైం బాగా ఉన్నప్పుడు కూడా కొంచెం చలి అనిపిస్తుంది కదా, కొంచెం వాక్ అట్లా పెద్దవాళ్ళు ఏమైనా వెళ్తున్నప్పుడు కూడా ఇట్లాంటి గిఫ్ట్ ఇచ్చినా కానీ వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. అట్లా కొంచెం చుట్టుకుని వెళ్తే చల్లగాలి కూడా అంత వెళ్ళకుండా ఉంటుంది. ఇంకా చలికాలంలో చెప్పాల్సిన అవసరమే లేదు, ఎట్లాగో మనకి 100% ఇది యూజ్ అవుతుంది కాబట్టి మనకైనా మన ఇంట్లో వాళ్ళకైనా మన పెద్దవాళ్ళకైనా కానీ డెఫినెట్గా నేను మీకు ఇది పర్సనల్గా కూడా రికమెండ్ చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంది, చక్కగా ఉంది లెంత్ కానీ లైక్ ఈ వీవింగ్ కాన్సెప్ట్ కానీ. సో ఏంటంటే మామూలుగా ఆ సీజన్లో ప్రైస్ ఎక్కువ ఉంటుందండి, కానీ ఇప్పుడు సమ్మర్ కదా, వీటికి సీజన్ ఉండదు, అన్ సీజన్ కాబట్టి ఇప్పుడు వీటికి ప్రైజెస్ ఉండవు కాబట్టి బెస్ట్ ప్రైస్లో పెట్టేస్తారనమాట. అందుకోసం నాకు ఇది చాలా తక్కువ అనిపించింది, సో అందుకోసం నేను తెప్పించానండి. సో మీరు లైక్ ఈ కాన్సెప్ట్ అగ్రి అని అనుకుంటే మాత్రం ఇమీడియట్గా తీసేసుకోండి, బెస్ట్ ప్రైస్లో ఇప్పుడు మనకి దొరికినట్టే అంతే. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే ఇప్పుడు ఏసీలుకి నువ్వు వీటన్నిటికీ కూడా సమ్మర్ తప్ప ఎప్పుడు సీజన్ ఉండదండి. అప్పుడు ఎప్పుడు మనం పట్టించుకోము, ఆ సీజన్ మనకి అవసరం ఉండదు కాబట్టి. కానీ సీజన్ టైంలో అవి ఆకాశానికి పెరిగిపోతాయి వాటి రేట్లు. మనకి ఈ సీజనే కావాలి కాబట్టి మనం ఆలోచిస్తాం, డబ్బులు ఎక్కువ పెట్టైనా సరే కొనుక్కుంటూ ఉంటాం. సో అన్ సీజన్లో ఉన్నప్పుడు కొనుక్కుంటే ఏంటంటే అవసరం రాకపోయి పక్కకు పెట్టినా కానీ తక్కువలోనే దొరుకుతుంది ఎంతన్నా కానీ. ఒక చిన్న లాజిక్ యాక్చువల్గా. ఇది చూడండి, 2 మీటర్లు అయితే కనుక వచ్చింది ఈ షాల్ కూడా, లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా బాగా వచ్చింది. సో మనకైతే కనుక 2 మీటర్ బరాబర్ ఉందండి. ఇదంతా కూడా వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చింది అండ్ చక్కగా కప్పుకున్నప్పుడు కూడా చాలా బాగుంటుందండి. సో ఇట్లా ఇట్లా వేసేస్తాను చూడండి, లైక్ ఇట్లా పెద్దవాళ్ళు కప్పుకుంటారు కదా. సో కొంచెం నేనైతే జస్ట్ ఇంకా వీడియో ముందు కాబట్టి కొంచెం ర్యాండమ్గా వేసాను, కానీ ఇంకా పర్ఫెక్ట్గా మనం కప్పుకునే తీరులో అయితే కనుక కప్పుకున్నప్పుడు కూడా ఇవి చాలా చక్కగా అయితే కనుక ఉంటాయి, చాలా వెచ్చగా కూడా ఉంటాయి, మీకు తెలియంది కాదు. సో నాకైతే బాగుంది అండ్ మాపు కూడా దాగుతుంది అనేసి అయితే కనుక నేను దీన్ని తెప్పించాను. సో నాలాంటి వాళ్ళకైతే కనుక చాలా ఈజీగా మనకైతే పని అయిపోయేటటువంటి మంచి స్కార్ఫ్ అండి ఇవైతే కనుక నిజంగా చాలా హెల్ప్ చేస్తాయి మనకి ఇవి. సో పైనుంచి వేసేసుకోవాలి యాక్చువల్గా. ఇప్పుడు నేను వీడియోలో ఉన్నాను, తలంతా రేగిపోద్దేమో అని ఆలోచిస్తున్నా. నేను షార్ట్ వీడియోలో తప్పకుండా అప్డేట్ చేస్తానండి. యాక్చువల్గా కట్టుకుని చూపెడదామంటే అదే ఆలోచిస్తున్నాను. ఇది మన తల మీదకి వచ్చేస్తుందండి, మీరు అర్థం చేసుకోవచ్చు, తల మీదకి వచ్చేస్తుంది. ఇది మన ఫ్రంట్కి వచ్చేస్తుంది అనమాట. ఈ ఫ్రంట్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఇది మనకి మొత్తం తలంతా కూడా ఒక టోపీలాగా వస్తుంది కదా. ఆ తర్వాత దీన్ని ఇక్కడ నుంచి ఈ వెనకాల తాళ్ళు ఉన్నాయి కదా అండి, దీంతో ఇలా కట్టుకోవడమే చాలా తేలిక అనమాట. మీకు చూస్తే అర్థమైపోతుంది. ఇది ఉంది కదా, ఇదేమో మనకి టోపీలాగా అయితే కనుక మనకి నెత్తి మీద బ్యాక్ సైడ్ నుంచి కవర్ అవుతుంది అనమాట. ఓన్లీ ఐస్ పార్ట్ తప్ప ఏం కనిపించవండి. దీన్ని అడ్జస్ట్ చేసేసుకోవచ్చు మనం ఇక్కడ వరకు. దీన్ని అయితే కనుక ఇక్కడ పెట్టేసేసుకుని కట్టుకోవడమే, చాలా తేలిగ్గా ఉంటుంది. మన ఫ్యాబ్రిక్ కూడా రేయాన్ అండి, సాఫ్ట్ అండ్ కంఫర్ట్గా ఉంది, వాషబుల్. కింద కూడా స్టైలిష్గా అయితే కనుక ఇట్లాగా పాంపామ్స్ వచ్చాయి. సో నాకు అండర్ బడ్జెట్లో వచ్చింది అనిపించింది. ఇంతకుముందు నేను ఆల్రెడీ షేర్ చేసిన దానికన్నా కూడా తగ్గిందండి రేట్.
ఇది మన సెకండ్ స్కార్ఫ్ అండి. ఇదేంటంటే కనుక లైక్ హ్యాట్ మోడల్ ఉంటుందండి. లైక్ సన్లైట్ అనేది డైరెక్ట్గా పడుకోకుండా ఇది మన తలపైన ప్రొటెక్షన్ ఉంటుంది. ఇది ఉంది కదా అండి, ఎలాస్టిక్ ఫిట్టింగ్ అనేది ఇక్కడ వరకు మనకైతే కనుక క్లోజ్ చేసేస్తుంది అనమాట. దీంతో కట్టుకునే పని ఉండదు. సో డైరెక్ట్గా మనం తీసుకుని పెట్టలేసుకోవడమే, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇదైతే కనుక స్కార్ఫ్ స్టైల్లో అయితే కనుక ఇట్లా మనకి స్టిచ్చింగ్ అయితే కనుక చేసున్నారండి. ఇంకా కూడా ఎక్స్ట్రా ఊడిపోతుందేమో, డ్రైవింగ్లో స్పీడ్గా వెళ్తున్నప్పుడు ఇది కదులుతుందేమో అని అనుకున్నప్పుడు కదలకుండా కూడా మనం ఎక్స్ట్రాగా అయితే కనుక టై చేసుకోవచ్చు టైట్గా. Then మనం ఎంత దూరం వెళ్ళినా కానీ హ్యాపీగా అయితే కనుక కదలకుండా ఉంటుంది. ఈ రెండింటిని కూడా మీకు ఈ వీడియోలోనే నేను ఇంక్లూడ్ చేసేసాను. ఇప్పుడు మనం అయితే కనుక దుపట్టాస్ని వన్ బై వన్ చూసుకుంటూ వెళ్దామండి. సో మీకు ఇవన్నీ కూడా 2 మీటర్ దుపట్టాస్ అనమాట. చాలా చక్కగా అయితే కనుక ఉన్నాయి. చాలా Dresses మీదకి లైక్ 2 పీసెస్ ఉంటాయి, లైక్ దీన్ని దుపట్టా లాగా వాడుకోవచ్చు. లెంత్ అండ్ విడ్త్ కూడా చాలా ప్రాపర్గా వచ్చిందండి. 100% నేను రికమెండ్ చేస్తాను మీకు. ఈ రోజైతే కనుక నేను చూపించిన దుపట్టాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి. 2 సైడ్స్ కూడా ఇట్లా మనకి టాజిల్స్ అనేది వచ్చేసాయి, చక్కగా వచ్చింది. ఇది ఒక ట్రీ లాంటి కాన్సెప్ట్ ఉందండి, చూడొచ్చు మీరు, ఇలా ఉంటుంది. వెరీ నైస్ దుపట్టా అండి. ఓకే, మీరు ఈజీగా దీనిలో ఒక 4 to 5 variety colour combinations ఉన్నాయి కాబట్టి ఏ కలర్కి మీరు మ్యాచ్ అయినా కానీ దుపట్టానైతే కనుక చక్కగా వాడుకోవచ్చు. నేను క్లోజప్ లుక్లో కూడా చేస్తున్నాను. రామా గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, ఎల్లో ఉంది, ఆరెంజ్ ఉంది, బ్లాక్ ఉంది, గోల్డ్ ఉంది, ఇన్ని రకాల కాంబినేషన్స్. నైస్ బార్డర్తో అయితే కనుక ఈ దుపట్టా అండర్ బడ్జెట్లో వస్తుంది and very light weight and washable, maintenance ఫ్రీలో ఉందండి. నెక్స్ట్ అయితే కనుక మరొక దుపట్టా అనమాట. ఇది క్రీమ్ బేస్డ్ పైన అయితే కనుక బ్లాక్ కలర్ అండ్ మెరూన్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇది కూడా లెంత్ అండ్ విడ్త్ ప్రాపర్గా 2 మీటర్తో అయితే కనుక వస్తుంది, మీరు చూసుకోవచ్చు. 2 సైడ్ కూడా ఇట్లా మనకైతే టాజిల్స్ వచ్చేసాయండి. నైస్ కాన్సెప్ట్ ఇది కూడా మనకి కంప్లీట్గా లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. అండ్ వేసినప్పుడు కూడా మనకి లుక్ అయితే ఇట్లా వస్తుంది అనమాట. అండ్ మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి ఇది కూడా. అండ్ త్వరలోనే ఫీడింగ్ అండ్ ప్లస్ సైజ్ కూడా రాబోతుంది మన వీడియోలో, ముందు ముందు రాబోయే వీడియోస్లలో కూడా. అండ్ మీకు వేసుకున్న తర్వాత అయితే కనుక లుక్ అనేది ఈ విధంగా ఉంటుంది. నైస్ డిజైన్, ఇట్లా మనకు ఒక థీమ్ వైజ్గా ఇచ్చారనమాట. అమ్మాయిలు అబ్బాయిలు కాన్సెప్ట్లో అమ్మాయిలు ఏమో కుండలు పట్టుకుని ఉన్నారు కొంతమంది, సో అబ్బాయిలు ఏమో నిలబడుకుని ఉన్నారు అండ్ తల బాగా కట్టుకుని అయితే కనుక ఉన్నారు. లైక్ ఆ డిజైన్ లాగా అయితే కనుక వచ్చింది. సో మీరు చూసుకోవచ్చు ఒకసారి. ఇది కూడా నేను క్లోజప్ లుక్ చేస్తాను. దీంట్లో కూడా 4 to 5 variety different colours ఉన్నాయి. సో మీరు ఏ డ్రెస్కైనా కానీ దీన్ని కూడా చక్కగా అయితే కనుక మిక్స్ అండ్ మ్యాచ్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక లేటెస్ట్ దుపట్టా అండి. లైక్ ఇప్పుడు వచ్చే వాటి అన్నిటికీ కూడా డ్రెస్సెస్కి మ్యాచ్ అయ్యేలాగా. నెక్స్ట్ మరొక దుపట్టా అండి. ఇది కొంచెం కలంకారీ థీమ్లా అయితే కనుక ఉంటుందని చెప్పొచ్చు. అండ్ ఇది కూడా నాకు బాగా అనిపించింది అనమాట. ఇది హాఫ్ వైట్, దాని మీద మొత్తం అంతా కూడా ఇట్లా రెడ్ కలర్ ఆల్ ఓవర్ వచ్చింది. టాజిల్స్ వచ్చేసాయి మనకి, ఇలా ఉంటుంది. గోల్డిష్ ఎల్లో కలర్ కాంబినేషన్లో అయితే కనుక 2 మీటర్ కంప్లీట్గా అయితే కనుక వస్తున్నటువంటి ఈ దుపట్టా కూడా చాలా బాగుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఎవరికైనా సూట్ అవుతుంది. లైక్ ఇలాంటి కాన్సెప్ట్ ఉన్న ఏ 2 పీస్ సెట్కైనా కానీ లాంగ్ గౌన్స్కైనా కానీ దానికే వచ్చిందేమో అని అనుకుంటారు. అంత పర్ఫెక్ట్గా అయితే కనుక మనకి ఇట్లాగా కాంబినేషన్ కూడా చాలా చక్కగా అయితే కనుక సెట్ అవుతుంది అనమాట. ఇలా ఉందండి. క్లోజప్ లుక్లో చూపెడుతున్నాను. ఇది కూడా మెహందీ గ్రీన్ ఉంది, గోల్డ్ ఉంది, ఎల్లోయిష్ గోల్డ్ అనమాట. లైక్ మెరూన్ రెడ్డిష్ మెరూన్ టైప్లో అయితే కనుక మనకి కంప్లీట్గా లుక్ అనేది చాలా క్లాస్గా వస్తుందండి. లెంత్ దుపటాస్ ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఇది పర్ఫెక్ట్ చాయిస్ అని నేను చెప్తాను. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ మరొక దుపట్టా చూపెట్టేస్తాను. అండ్ బెనారస్ కాన్సెప్ట్లో అయితే కనుక ఇది కూడానండి. ఇప్పుడు మెహందీ గ్రీన్లో చాలామంది తీసుకుంటున్నారు కాబట్టి అంటే like matching or contrast, like yellow colour kurti ఉందండి. ఇది kurti and bottom 2 piece ఉంది. గ్రీన్ కలర్ ఎంత చక్కగా ఉంటుంది మనకి దానికి వేసుకుంటే. లైక్ మీరు కాంట్రాస్ట్ని ఆలోచించి వేసుకోండి, చక్కగా బాగుంటాయి. ఇదైతే కనుక లైట్ వెయిట్ బెనారస్ కాన్సెప్ట్లో నైస్ వీవింగ్లో అయితే కనుక ఇట్లా టాజిల్స్ అంతా కూడా వచ్చేసి మనకి 2 మీటర్లో అయితే కనుక కంప్లీట్గా మనకి ఇట్లాగా చక్కని దుపట్టా అయితే కనుక వచ్చింది. చాలా చాలా బాగుంది. మనకి ఓవరాల్గా అయితే కనుక లుక్ అనేది ఇలా వస్తుంది. సో చూడండి, మీకు కనుక నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా మీరు ట్రై చేయొచ్చు. 100% నేను రికమెండ్ చేస్తానండి. క్వాలిటీ అన్నీ కూడా ఈరోజు చాలా చాలా బాగున్నాయి. క్లోజప్ లుక్ చేసుకోండి ఒకసారి, బ్యాక్ సైడ్ కూడా చూపించేస్తాను ఒకసారి. ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఏం లేవండి, ఎక్స్ట్రా థ్రెడ్స్ కూడా ఏం లేవు. మీకు ఏం తట్టుకుని పట్టుకోవడానికి కూడా ఇక్కడ చాయిస్ లేదు. నైస్గా అయితే కనుక ట్రిమ్ చేసేసారు. నెక్స్ట్ అండి, రీసెంట్గా నేను ఫ్లిప్కార్ట్లో ఒక వీడియో ఇచ్చినప్పుడు ఒక గ్రీన్ కలర్ డ్రెస్కి ఇదే దుపట్టా ఇచ్చారండి. నేను చూసి షాక్ అయిపోయాను అనమాట. ఇది విడిగా కూడా దొరుకుతుందని అసలు నాకు తెలీదు. 2 మీటర్ దుపట్టాలు ఇట్లా బర్డ్స్ డిజైన్ ఆల్రెడీ నేను మీకు ఆ వీడియో చూపించాను కూడా, రీసెంట్ వీడియోనే. అండ్ ఆరెంజ్ కలర్ కుర్తీ వేసుకుని నేను చేశానండి. 3 2 పీస్ సెట్, 3 ఏమో 3 పీస్ సెట్, 2 పీస్ సెట్ ఏమో 3 6 Dresses చూపించా. దాంట్లో గ్రీన్ కలర్ డ్రెస్కి వచ్చిందండి ఈ పర్టికులర్ దుపట్టా. సో ఇది మనకి విడిగా కూడా దొరుకుతుంది. సో మీకు కనుక కావాలనుకునే ఇంట్రెస్ట్ ఉంది, ఒకవేళ నచ్చింది అని అనుకుంటే కనుక మీరు డెఫినెట్గా ఇది కూడా తీసుకోవచ్చు. డార్క్గా ఉందండి కలర్ కాంబినేషన్, బ్లాక్ మీద చక్కగా green, magenta pink and like ఇంకొక మెరూన్ కాంబినేషన్, వైట్ కలర్ అవుట్లైన్తో అయితే కనుక ఇస్తూ చాలా బాగా ఇచ్చారు. క్వాలిటీ చాలా బాగుంది. కాస్త క్లోజప్ లుక్లో కూడా మీరు డిజైన్ డీటెయిలింగ్ కూడా చూసుకోండి ఒకసారి. నచ్చింది అనుకుంటే తప్పకుండా ట్రై చేయొచ్చు. ఈ చిలకలతో అయితే కనుక భలే వచ్చిందండి దుపట్టా, లెంత్ దుపట్టా. ఓకే, కావాలనుకుంటే ఇది కూడా మంచి డిజైన్ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొకటి చూపెడతానండి. ఇది కూడా చాలా బాగుంది. హాఫ్ వైట్ థీము, కంప్లీట్ వీవింగ్లో అయితే కనుక గోల్డ్ కలర్ బార్డర్తోని చక్కగా ప్రింటెడ్ కాన్సెప్ట్ ఫ్లవర్తో అయితే కనుక వచ్చింది ఈ దుపట్టా. చాలా బాగుంది.
ఇప్పుడు 990, 1090 కొత్తగా వస్తున్నాయి కదండి చందేరి, విస్కో జార్జెట్స్లో Dresses. అలాంటి వాటికి ఈ పర్టికులర్ Dupattas అయితే కాంబినేషన్స్ వస్తున్నాయి. ఇట్లా టాజిల్స్ లేస్ బార్డర్ అయితే కనుక ఇచ్చున్నారు. ఇదంతా కూడా ప్రింటెడ్ థీమ్లో గోల్డ్ జరీ బూటీతో అయితే కనుక మనకి మొత్తం అంతా కూడా కాన్సెప్ట్ అనేది ఈ విధంగా వస్తుంది. సో చూడండి అండి, ఇది కూడా బాగుంది. నచ్చింది అనుకుంటే కనుక డెఫినెట్గా ట్రై చేయొచ్చు. నైస్ ప్యాటర్న్, ఇది కూడా ఎంత బాగుంది కదా, ఫుల్ కలర్ఫుల్గా ఉంది. మళ్ళీ కాస్త క్లోజప్ లుక్లో కూడా మీరు చూసుకోవచ్చు అండి, ఇలా వస్తుంది. నైస్ డిజైన్ అండి. ఇన్ని రకాల ఈ పూలల్లో మనం ఏ పువ్వుతో ఉన్న డ్రెస్కైనా కానీ దీన్ని మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసుకుని కూడా వేసుకోవచ్చు. 2 మీటర్ ప్రాపర్ లెంత్తో చాలా చక్కగా అయితే కనుక దుపట్టా వచ్చింది. కంప్లీట్ లుక్ ఇది. నేను హైలీ రికమెండ్ చేస్తానండి. అన్నీ బాగున్నాయి, ఏది పేరు పెట్టేదానికి లేదు, ఏది లో క్వాలిటీ అయితే లేదు. ఈ ప్రైజెస్కి ఇవన్నీ కూడా నిజంగా మనీ వర్త్ అనే చెప్తా. అండ్ నెక్స్ట్ మరొక డిజైన్ అండి. 2 మీటర్లోనే ఇట్లా అవుట్లైన్ ఏమో టాజిల్స్ లాంటి ఇది ఇచ్చారనమాట. లైక్ కుచ్చులతోనైతే కనుక టాజిల్స్ కాన్సెప్ట్ ఇచ్చేసి 2 మీటర్లో అయితే కనుక ఇది ఒక ఫ్యాన్సీ దుపట్టా. ఇది కూడా బాగుంది. లైక్ మన దగ్గర ఉన్నటువంటి Dresses ఏంటనేది మనకు తెలుసు, గౌన్స్ ఏంటనేది మనకు తెలుసు. ఇన్ని రకాల దానిలో నుంచి ఏదైనా మిక్స్ అండ్ మ్యాచ్లో లేకపోతే మ్యాచింగ్లో కాంబినేషన్ సెట్ అవుతుందో లేదో మీరు చూసుకోండి. నచ్చింది అనుకుంటే తీసుకోండి. మీకు మల్టీ యూజ్ వస్తాయి, తీసి పెట్టుకుంటే మళ్ళీ దొరకకపోవచ్చు కాబట్టి ముందు ముందు వాటికి వస్తాయి, పెద్ద ప్రైస్ కావు ఏది కూడా, కాబట్టి తీసి పెట్టుకుంటే పనికి వస్తాయి ఖచ్చితంగా. దేనికో దానికి ఖచ్చితంగా యూజ్ చేస్తాం. 2 మీటర్లో అయితే కనుక ఇది కూడా మనకి ఒక చక్కని దుపట్టా. నెక్స్ట్ అయితే కనుక మరొక దుపట్టా అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఈరోజు. I think 10 పైనే ఉన్నట్టున్నాయండి. ఇది కూడానండి ఆఫ్ వైట్ పైన అయితే కనుక మనకి టాజిల్స్ కాన్సెప్ట్ ఫ్రంట్ ఇటు మీకు ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది కదా, మళ్ళీ దుపట్టాకి బ్యాక్ సైడ్ అంటే లైక్ 2 సైడ్స్ కూడా ఈ విధంగా వస్తూ మధ్యలో అంతా కూడా ఇట్లా మనకి మెహందీ గ్రీన్ కలర్ లైన్స్ లా అయితే కనుక వచ్చింది. ఇది ఒక సింపుల్ డిజైన్, డీసెంట్ డిజైన్ అని చెప్పొచ్చు. ఇక్కడైతే కనుక బార్డర్ కాన్సెప్ట్లో లాగా మనకి ఇక్కడ ఆరెంజ్ కలర్ లాంటి ఫ్లవర్స్ అయితే కనుక దీనికి హైలైట్ చేస్తూ ఇచ్చారు విత్ టాజిల్స్తోని. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఈరోజు. అండ్ నాకు కొన్నిటికి ఫ్యాబ్రిక్స్ ఏమో తెలుసండి, ఏంటి నేమ్స్ అని కొన్నిటికి తెలియవు. అందుకే నేను దేనికి కూడా నేమ్ చెప్పట్లా. మళ్ళీ ఎవరైనా అడగొచ్చు ఫ్యాబ్రిక్ ఏంటో చెప్పండి అని అడుగుతారు కాబట్టి కొన్నేమో ఏంటో రఫ్గా ఉన్నాయండి, కొన్నేమో సాఫ్ట్గా ఉన్నాయి. తెలిసినంత వరకు చెప్తున్నాను, తెలియనిది ఏదైనా ఉంటే ప్లీజ్ మీరు డిస్క్రిప్షన్ చెక్ చేయండి. నాకు తెలిస్తే నేను మామూలుగా చెప్తుండే కదా, సో నాకు కొన్ని అర్థం కాలేవు ఫ్యాబ్రిక్స్ అసలు. సో ఇదైతే నాకు అస్సలు అర్థం కాలేదండి ఈ ఫ్యాబ్రిక్. సో మేబీ డిస్క్రిప్షన్లో ఇస్తారు కదా సెల్లర్స్, ప్లీజ్ అది చెక్ చేసేసుకోండి. ఇదైతే కనుక మరొక డిజైన్ అండి. ఇది కూడా బాగానే ఉంది. సాఫ్ట్ సిల్క్ ఫ్లోయీ ఫ్లోయీగా ఏం ఇచ్చింగ్ లేకోకుండా నైస్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో అయితే కనుక చక్కగా సాఫ్ట్ సిల్క్ బేస్డ్లో అయితే కనుక వచ్చిందండి. ఇది ఒక థీమ్ వైజ్గా వచ్చింది చూడండి. టజల్స్తో అయితే కనుక కంప్లీట్ కాన్సెప్ట్ మనకి ఈ విధంగా వస్తుంది. ఇది కూడా చాలా నైస్ డిజైన్, చక్కగా ఉందండి. మంచి ఫ్లోయీ మెటీరియల్, సాఫ్ట్ బేస్డ్ పైన అయితే కనుక మనకి దుపట్టా లుక్ అనేది ఇలా వచ్చేస్తుంది. సో చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా చాలా బాగుంది. Nice pattern and overall look అండి. దీంట్లో కూడా మీకు 4 to 5 variety colours ఉన్నాయి. ఎల్లో వచ్చింది, గోల్డ్ ఎల్లో ఉంది, పింక్ ఉంది, రెడ్ ఉంది, మెరూన్ ఉంది. లైక్ డిఫరెంట్ కలర్స్లో కలనేత. ఇది కూడా ఒకసారి క్లోజప్ లుక్లో కూడా మీరు కూడా చూసుకోండి అండి. నిజంగా ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా సాఫ్ట్ ఉందండి, వెరీ సాఫ్ట్ ఫ్యాబ్రిక్. ఇట్లా వస్తుంది బ్యాక్ సైడ్, మంచి షైన్ కూడా ఉంది, క్వాలిటీ చాలా చక్కగా ఉంది. సో చూసుకోండి అండి, మీకు నచ్చింది అనుకుంటే కనుక ఇది కూడా నేను తప్పకుండా మీకు రికమెండ్ చేస్తాను. నెక్స్ట్ మరొక దుపట్టా. అన్నీ కూడా బాగున్నాయండి, ఏది నచ్చినా కానీ మీరు చూసుకోండి. All collections are in one link. డిస్క్రిప్షన్లో అయితే కనుక అన్నీ ప్రొవైడ్ చేశాను. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అండ్ రిలేటివ్స్కి కూడా తప్పకుండా మన వీడియోని రికమెండ్ చేయండి. ఇది ఒక డిజైన్ అండి, లైక్ థీమ్, ఒకలాంటి థీమ్ ఉంది చూడండి. అమ్మాయిలు, ఆవులు, చెట్లు ఇట్లా వచ్చిందనమాట. ఈ కాన్సెప్ట్లో అయితే కనుక వచ్చింది. చక్కగా blue and pink colour combination with టాజిల్స్తో అయితే కనుక ఈ కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది. మంచి సాఫ్ట్ ఫ్లోయి సిల్కిష్ మెటీరియల్ పైన అయితే కనుక చాలా నైస్గా అయితే కనుక వచ్చిందండి. కలర్ కాంబినేషన్ చూసారు అసలు ఎంత బ్రైట్గా ఉందో. అండ్ ఈ పర్టికులర్ డిజైన్ చూసారు అసలు ఎంత బాగుందో. ఓకే, ఆవులతోని కొంచెం పిచ్చివాయి లోటస్ కాన్సెప్ట్ ఆ పర్టికులర్ ప్యాటర్న్తో అయితే కనుక ఇది కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే కనుక మరొక దుపట్టా, కలంకారీ రిలేటెడ్ దుపట్టా. అండ్ ఇది మన లాస్ట్ దుపట్టా. ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా బార్డర్ వచ్చేసి గోల్డ్ అవుట్లైన్ తీసుకున్నారు ఇలాగా. దుపట్టా ఓపెన్ చేస్తే ఇంకా రిచ్ లుక్ దీనిలో తెలుస్తుంది. మంచి కాన్సెప్ట్ ఇచ్చారు. ఇది కూడా టాజిల్స్ విత్ టూ సైడ్ ఇలాగ అయితే కనుక బిగ్ బార్డర్ కాన్సెప్ట్, మధ్యలోనేమో పింక్ కలర్తోని ఇట్లా ఆల్ ఓవర్ ఫ్లవర్ డిజైన్ అయితే కనుక తీసుకున్నారనమాట. ఇది కూడా వేసినప్పుడు లుక్ అనేది చాలా బాగుంటుందండి. బార్డర్ కూడా పెద్దగా వచ్చింది చక్కగా ఇలా. సో ఆల్మోస్ట్ అండర్ బడ్జెట్లో అన్ని డ్రెస్సుల మీదకి వచ్చేలాగా నేనైతే ఆలోచించి మంచి కలెక్షన్ తెప్పించి అయితే కనుక షేర్ చేశానండి. వీడియో ఎలా అనిపించింది అనేది కూడా తప్పకుండా మీరు నాకు కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye friends. చాలా మంచి కలెక్షన్స్ ఇచ్చానండి, తప్పకుండా మీకు నచ్చుతుందనే అనుకుంటాను. ఓకేనా, బాయ్ బాయ్.